Hi, this is Anitha. Welcome to our channel. So ప్రస్తుతం నాతో పాటు గెస్ట్ ఎవరు అని అనుకుంటున్నారా? Lorry chapter 1 producer, actor, director, stunts కూడా మీరే చేసుకున్నారా?
Actor, director, stunts, story and music.
So ముఖ్యంగా లిప్ లాక్స్ కూడా, అవి కూడా మనం చెప్పుకోవాలి. లిప్ లాక్స్ కూడా చేశారు. సో మాట్లాడదాం. హాయ్, నమస్తే.
Hi madam, నమస్తే. Hi, you looking pretty.
hi, నమస్తే. Thank you. మీరు కూడా బాగున్నారు, హ్యాండ్సమ్గా కనిపిస్తున్నారు.
Yeah, thank you so much.
First నేను లిప్ లాక్స్ గురించి మాట్లాడతా.
ఏడున్నాయి లిప్ లాక్స్? పెట్టుకోలేదుగా మనం మూవీలోనా?
ట్రైలర్లో అంటున్నా.
Right right, sorry sorry, yeah,
ట్రైలర్లో చూసాను మీరు
Lorry chapter 1 ట్రైలర్లో. ఎస్ ఎస్,
ఏంటి లిప్ లాక్స్ అంటే నీడుండి పెట్టారా లేదా కావాలని పెట్టించుకుందామని పెట్టారా?
నీడుండి స్టోరీలో పెట్టాం మేడం, నీడుండి పెట్టాము అండ్ కథలో భాగంగా పెట్టాము.
ఓకే.
ఉమెన్ ఓరియంటెడ్ కూడా, ఇండిపెండెంట్ ఉమెన్ హీరోయిన్ ఈ మూవీలో. సో తను lorry driver, lorry hero, lorry వేసుకొని బయటికి వెళ్ళిపోతే తన కుటుంబ బాధ్యతలు మోస్తుంది. వాళ్ళిద్దరి మధ్య సఖ్యత పండాలి, బాండ్ పండాలి అంటే లవ్ should be strong అనమాట. దానికోసం లవ్ స్టోరీ ప్రాపర్లో ఆ ప్రాసెస్లో ప్రాపర్గా ఒక 2 లిప్ కిస్లు ఉన్నాయి. అవి తప్పంటే ఏం చేస్తాం కమర్షియల్గా.
అంటే మీరు నార్మల్గా ప్రాంకుల్లో కూడా పెట్టించుకుంటారు కదా, కావాలని అట్లా ఏమైనా పెట్టించుకున్నారేమో అని.
నో నో నో, కథలో భాగంగానే Lorry chapter 1 August 2 release, అందులో భాగంగానే మనం అవన్నీ పెట్టడం జరిగింది. అండ్ ఇది రొమాంటిక్ ఒకటే కాదు madam, solid powerful commercial family action drama ఈ మూవీ.
అంతకు మించి ఏం లేదు.
అండ్ చాలా బాగుంది మేడం మూవీ.
ఎలా ఉంది అంటే రివ్యూ రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్సా ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి ఆసం ఛానల్లో పాటలు ట్రైలర్లు వదిలాము అండ్ రెస్పాన్స్ చాలా బాగుంది మేడం.
ఈరోజు ట్రైలర్ వచ్చిన దానికి ఎలా ఉంది రెస్పాన్స్?
అప్పుడే 1 lakh reach అయింది దరిదాపు వ్యూస్.
సూపర్.
పాటలు కూడా చాలా బాగా వ్యూస్ వస్తున్నాయి, అప్రిషియేషన్ వస్తుంది. బట్ కొంతమంది హర్ట్ చేస్తున్నారు మేడం, అట్లా లైక్ పాటలో కొంచెం డబల్ మీనింగ్ ఉంది అని.
ఎందుకు, ఏమైంది?
అంటే పాట చాలా పెద్ద సినిమాలలో డబల్ మీనింగ్ ఉంది. ఆ చిట్టిబాబు గారు ఉదాహరణ, ఆయన ఎప్పుడు ఏదో గెలుకుతూనే ఉన్నాడు నన్ను.
అవును,
ఆ కళ్యాణి గారి విషయంలో వచ్చాడు, నువ్వు సినిమా తీయలేవు అన్నాడు.
నేను ఒక అవును.
నేను పాన్ ఇండియా సినిమా 16 నెలల్లో తీసి చూపించా. ఆవిడ కూడా ఛాలెంజ్ చేసింది సినిమా తీయలేవు అని, తీసి చూపించాను. ఆగస్ట్ 2 రిలీజ్ కూడా వస్తుంది, రిలీజ్ కూడా చేయనివ్వను అంటున్నాడు. ఆయన ఏం చేస్తాడు ఊరికి, ఎందుకు అట్లా?